హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. కార్తీక పౌర్ణమి నేను ఈవినింగ్ నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశానండి పూజ చేసుకోవడానికి. మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా నేను అభిషేకము, ఉసిరిక దీపాలు అయితే ఈవినింగ్ అయితే వెలిగించానండి. ఇంకా అభిషేకం కూడా నేను ఈవినింగ్ కూడా చేసుకున్నాను. మార్నింగ్ చేశాను, ఈవినింగ్ కూడా చేసుకున్నానండి పూజ అయితే. ఇంకా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కాబట్టి ఈరోజు అయితే నేను ఎలా పూజ చేసుకుంటాను ఏంటనైతే మీకు కూడా చూపిస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అందువలన అయితే ఇంకా ఈరోజు శివయ్యకైతే నాకు ఆవు పాలతో అయితే అభిషేకం అయితే చేశానండి. ఉసిరిక దీపాలు అయితే వెలిగించి ఇంకా బిల్వపత్రాన్ని అయితే అర్పించానండి. ఇంకా ఏకహారతిని అయితే శివయ్యకి చంద్రహారతిలాగా అయితే ఇచ్చానండి. ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే నేను టెంపుల్కి కూడా వెళ్ళి 365 ఒత్తుల దీపారాధన అయితే చేయాలనేసి అయితే అనుకున్నానండి. మార్నింగ్ నుంచి అయితే నేను ఉపవాసం అయితే ఉన్నాను. ఏమైతే పాలు మాత్రమే తీసుకున్నానండి. ఆ తర్వాత నేను ఏం తీసుకోలేదు. ఇంకా అలాగే మార్నింగ్ నుంచి ఇంకా చంద్రోదయం అయ్యేంత వరకు నేనైతే ఉపవాసంతోనే ఉన్నానండి. ఇంక ఈరోజు అయితే నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే శివ అష్టోత్తరాలు 108 అయితే చదువుకున్నాను. ఇంకా ఈవినింగ్ తులసి మాతకి కూడా పూజ చేసుకొని ఇంకా ఈవినింగ్ చంద్రుడు వచ్చాడు కదండి, ఇంకా మా ఇంటి ముందర చంద్రుడికి అయితే హారతి అయితే ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఇంకా తులసి చెట్టుకు అయితే ప్రదక్షిణలు అయితే చేశాను. ఈరోజు అయితే తులసి మాతను కూడా పూజించడం చాలా మంచిదండి. ఇంకా ఇలాగైతే నేను ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా అయితే చేసుకొని ఇంకా పుష్పార్చన కూడా కొద్దిసేపు అయితే చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని ఈ విధంగా అయితే ఇంట్లో పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని ఇంకా మాకు తిరుపతిలో దగ్గరగా ఉన్నటువంటి కపిలతీర్థం అనేటువంటి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే తిరుపతిలో కొత్తగా న్యూ బ్రిడ్జ్ కట్టారండి. కట్టారు. ఇంకా దాని బ్రిడ్జ్ పైన అయితే మేము వెళ్తున్నాము. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే వ్యూ అయితే చూడండి మీరే. ఎంత చల్లటి ప్రశాంతమైన గాలి వాతావరణంలో అసలు ఎలా ఉంది చూడండి మా తిరుపతి బ్రిడ్జ్. ఇంతకుముందు పాత రోడ్డు అయితే ఉన్నింది, ఇప్పుడు కొత్తగా అయితే న్యూ బ్రిడ్జ్ అయితే కట్టారు. ఇంకా మీకు కూడా చూపిద్దామని అయితే నేనైతే వీడియో తీశానండి. ఇంకా ఈరోజు అయితే ఫుల్ ఎక్కడ చూసినా అసలు ట్రాఫిక్, అతి భయంకరమైన ట్రాఫిక్ అండి. ఇంకా ఇంకా చాలా వరకు చాలామంది ఈ టెంపుల్కి అయితే వచ్చి దీపాలు అయితే వెలిగిస్తారు. చాలా పురాతనమైనటువంటి టెంపుల్ ఇది, దేవస్థానానికి సంబంధించినటువంటి టెంపుల్ అండి. ఇక్కడ కపిల తీర్థము, ఇక్కడ ఉన్నటువంటి లింగం అయితే కపిలేశ్వర స్వామి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. కానీ కొన్ని లక్షల మంది అయితే వచ్చి ఇక్కడైతే దీపారాధన అయితే చేశారండి. ఇంకా ఇది ముందు వెళ్ళే దారులు అయితే కాంప్లెక్స్ ఎలా ఉందో ఏంటో అయితే చెప్పండి.
ఇదో కపిలేశ్వర స్వామి టెంపుల్ దగ్గరకైతే మేమైతే వచ్చేసామండి. ఇంకా వచ్చి ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా కొద్దిగా ముందుకైతే వెళ్ళామంటే ఇంకా టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇది టెంపుల్కి ముందు ఉన్నటువంటి నందీశ్వరుడు. ఇంకా చుట్టూ అయితే గార్డెనింగ్ అయితే ఉంటుందండి. ఫుల్గా చెట్లు అయితే పెంచారు. ఇది కొత్తగా పెట్టారు ఈ గార్డెనింగ్. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా, చాలా మంచి వాతావరణంతో చాలా బాగుందండి. ఇంక ఇక్కడైతే పిల్లలైతే ఆడుకోవడానికి అన్నిటికి కూడా చాలా బాగుంది. ఇంకా మా ఆయన అయితే బండి పార్కింగ్ చేయడానికి అయితే వెళ్ళాడు. ఇంకా నేను మా పిల్లలైతే ఇంకా ముందుకైతే టెంపుల్ దగ్గరకైతే నడుచుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఎలా ఉంది ఏంటని అయితే మీరు కూడా చూడండి. ఈ గార్డెనింగ్ చాలా బాగుంది. ఇదైతే కొత్తగా కట్టారండి ఈ గార్డెనింగ్, ఇంతకుముందు అయితే లేదు, ఈ ఇయరే కట్టారు. ఎంత చాలా ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే రకరకాల వెరైటీ ఫ్లవర్స్ అయితే పెట్టారు. చాలా బాగుంది. నాకు ఆ గ్రీన్లో వైట్ ఫ్లవర్స్ అయితే చాలా నచ్చింది. చాలామంది దర్శనానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా దీపాలు అయితే అక్కడ వెలిగించేసి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని అయితే చాలా వరకు మాట్లాడుకుంటూ ఉన్నారు ఫ్యామిలీస్తో. చాలా బాగుంటుందండి. ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇక్కడ నేను 365 ఒత్తుల దీపారాధన చేయడానికైతే ఇంకా దీపపు కుందులు ఇంకా 365 ఒత్తులు అయితే అట్లే నెయ్యితో ఉంటాయి కదండి, ఆ సెట్ అయితే నేను అలాగే తీసుకున్నాను. ఇంట్లో అయితే టెంకాయ, పండ్లు, కర్పూరము, మొగ్గు అవన్నీ వేసుకోవడానికి అన్నీ అయితే నేనైతే ప్రిపేర్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చాను. ఇక్కడ వచ్చి 365 ఒత్తులు అయితే తీసుకున్నానండి ఇంకా షాప్లో అయితే. ఇంకా అలాగే ముందుకెళ్తే స్వామివారికి పెళ్ళి అయితే చేస్తున్నారు ఈరోజు. డెకరేషన్ అంతా చాలా బాగుందండి మా కపిలతీర్థమయ్య టెంపుల్లో అయితే. ఇంకా ఇక్కడైతే జనాలు ఎట్లున్నారంటే అసలు లోపల ఎంట్రన్స్ పోయే దారిలోనే అసలు పోవడానికి కూడా దారి లేకుండా అట్లున్నారండి. కచ్చ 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 అని అసలు నిలబడ్డానికి కూడా స్థలం లేకుండా ఉన్నారండి జనాలు. ఈరోజైతే చాలా అసలు ఎంతమంది అంటే లక్షల మంది వచ్చారండి ఇక్కడ జనాలు అయితే కోటి దీపార్చన చేయడానికి అయితే. ఇంకా మేము కూడా అయితే ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇంకా అక్కడ వెళ్ళడానికి కూడా స్థలం లేకపోతే ఇంకా కొంచెం ముందు చెట్టు కిందనైతే కొంచెం ఎలాగలా క్యూలో అయితే వెళ్ళి ఇంకా చెట్టు కింద అయితే మేము కూడా దీపారాధన అయితే చేసేసి వచ్చామండి. అసలు లోపలికైతే వెళ్ళడానికి కూడా అసలు టైమే లేదండి. ఇంకా ముందరకాడే మేము ఇంకా దీపారాధన అయితే చేశాను. ఇంకా ప్లేట్లో అయితే ముగ్గు అయితే వేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టానండి. పువ్వులేసి ఇంక ఇలాగైతే దీపారాధన అయితే నేను దీపం పెట్టడానికి అయితే రెడీ చేసుకున్నాను. అసలు నిలబడడానికి కూడా స్థలం లేదండి, జనాలు అలా తోసేస్తున్నారు. ఇంకా మా పిల్లలైతే ఫుల్గా నలిగిపోయారు. ఇంకా అక్కడ పెట్టాను 365 ఒత్తులు తీసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఒత్తులు అయితే ఇంకా అక్కడ పెట్టి ఇంకా పువ్వులతో అయితే అలంకరించాను. ఇంకా నేను మా ఆయన అయితే ఉన్నాం కాబట్టి ఇంకా ఎప్పుడు కూడా ఈ 365 ఒత్తులు అయితే మా ఆయనే వెలిగిస్తాడండి. వెలిగించి ఆయనే ఇంకా కొబ్బరికాయ అయితే కొడతాడు. ఇంక ఇలాగైతే మేము ఇంక మా ఆయన దగ్గర అయితే నేను అన్నీ రెడీ చేసేసి అయితే మా ఆయన దగ్గర అయితే ఇచ్చాను. ఇంకా తనైతే ఇంకా 365 ఒత్తుల దీపారాధన అయితే ఇంకా తనే వెలిగిస్తాడండి. ఇంకా అందువల్ల అయితే ఊదువత్తిని అయితే ఇచ్చాను. ఊదువత్తి పుల్లనైతే ఇచ్చి, అంటే దేంతో అయితే దాంతో వెలిగించకూడదు, కర్పూరంతో ఊదువత్తి పుల్లతోనే వెలిగించాలండి. ఇంకా అందువల్ల మా ఆయన అయితే దీపారాధన చేశాడు. ఇంకా నేను ఆ తర్వాత ఇంకా ఊదువత్తులు అయితే వెలిగించి స్వామికి నమస్కారం చేసుకున్నాము ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు. ఇంక ఇలాగైతే మేము కార్తీక పౌర్ణమి రోజైతే 365 ఒత్తుల దీపారాధన అయితే చేసి ఇంకా వచ్చామండి. ఇంక ఇలాగైతే అసలు జనాలు ఎలా ఉన్నారంటే మీరే చూడండి ఈ వీడియోలో. అసలు చాలా ఇంత రష్ నేను ఎప్పుడు చూడలేదండి. ఈసారి చాలా ఎక్కువ రష్ పెరిగిపోయారు కపిల తీర్థంలో. అసలు మేము లోపలికి వెళ్ళలేదండి. మేము ఇంకా దీపం పెట్టింది కూడా ఇంకా వెళ్ళే దారిలో ముందర ఎంట్రన్స్లోనే మేమైతే దీపారాధన చేసుకుని అయితే వచ్చేసాము. ఇంక బయట నుంచి లోపల దాకా అసలు ఫుల్గా ఎక్కడ పడితే అక్కడ దీపాలు వెలిగించి అసలు వెళ్ళడానికి కూడా దారి లేక చాలా ఇబ్బంది అయిపోయిందండి. మేము ఎప్పుడు లోపలైతే వాటర్ పడుతుంది కదండి అక్కడ పైనుంచి కొండపైన, మేము అక్కడైతే స్నానం చేసి ఎప్పుడు అక్కడే వెలిగిస్తాను నేను దీపము. ముందు ఇయర్ కూడా నేను అక్కడే అండి వెలిగించాను. కానీ ఈసారి అయితే లోపలికి వెళ్ళడానికి అయితే అస్సలు ఛాన్స్ అయితే అస్సలు లేదు. ఇంకా దీపారాధన చేసేసి అయితే వచ్చి మేము కూడా ఇంకా కొంచెంసేపు అయితే ఆ గార్డెన్లో అయితే కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. మా పిల్లలైతే ఫొటోస్ కోసం అయితే పోజిస్తూ ఉన్నారు. ఇంకా దాన్ని కూడా నేను అలాగే వీడియో అయితే తీశానండి. ఇంకా కొంచెంసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని అయితే ఇంకా మేము మార్నింగ్ నుంచి నేనైతే ఉపవాసం ఉన్నాను కదండి. ఇంకా నాకు ఇంటికి వెళ్ళి చేయడానికి ఓపిక అయితే నాకు లేదు. ఇంకా మా ఆయనకైతే చెప్పాను, ఇంకా హోటల్లో అయినా తినేసి ఒకేసారి వెళ్ళిపోదాం అనేసి అంటే ఇంకా తను ఇంకా హోటల్కి అయితే పిలుచుకెళ్ళాడు. ఇంకా నేను మా పిల్లలు మా ఆయన అయితే హోటల్కి అయితే వచ్చామండి. హోటల్కి వచ్చి అయితే ఇంకా పరోటా అయితే నలుగురు పరోటానే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇంక ఈ విధంగా అయితే నేను ఇంకా పరోటా కొంచెం గోబీ అయితే తీసుకున్నాము. ఇంక ఇలాగైతే మా నైట్ మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయేసి అయితే ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్తే బయలుదేరేసాము. ఇంకా మా తిరుపతి అయితే చూడండి నైట్ టైంలో ఎలా ఉందనేసి. ఈ నామాలు కనిపించిన వెంటనే మాది తిరుపతి చాలా అసలు ఒకలాంటి సంతోషం అండి. ఇట్లాంటి సంతోషం అనేది అస్సలు రాదు. ఈ లైటింగ్కి ఈ నామాలకి అసలు ఇవి చూస్తేనే చాలు వెంకటేశ్వర స్వామిని చూసినంత సంతోషం అయితే అనిపిస్తుంది. ఇంకా ఈ విధంగా చల్లటి క్లైమేట్తో మా తిరుపతి అయితే ఇలా ఉందండి. ఇంకా మీకు కూడా చూపిద్దాం అయితే, అందువల్ల అయితే మీకు కూడా వీడియో తీసాను చూపించడానికి. ఇంకెలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి. ఇలాగైతే చేసుకున్నానండి.